నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛాంధ్రప్రదేశ్ వైపు పయనిద్దాం, మంత్రి కందుల దుర్గేష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన సందేశాన్ని అందిపుచ్చుకుని స్వచ్ఛాంధ్రప్రదేశ్ వైపు పయనిద్దామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరంలోని స్థానిక బొమ్మూరు వైటీసీ ప్రభుత్వ కార్యాలయాలు సముదాయ ప్రాంగణంలో జిల్లా గ్రామ పంచాయతీ అధికారి వి శాంతమణి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం, ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచించే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే అందుకు అనుగుణంగా సహకారం అందిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోవైపు పనిచేస్తున్నారని అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా అనితర సాధ్యం చేసేలా కృషి చేయటం జరుగుతోందని అన్నారు. ఉన్న వస్తువులను సరైన విధంగా వాడటం, తిరిగి వాటిని ఉపయోగించటం, మరమ్మతులకు గురి అయిన వాటిని సరైన విధంగా డిస్పోజ్ చేయాల్సి ఉంటుందన్నారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాల వల్ల అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉందని తెలిపారు. సభాధ్యక్షులు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ వ్యర్థాలు అంటే ఏమిటి, వాటి వల్ల పర్యావరణానికి కలిగే అనర్థాలు ఫ్లెక్సీల ద్వారా ప్రదర్శించడం జరిగిందన్నారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ప్రమాద కారణంగా నిలిచే వాటిని సరైన విధానంలో పారవేయటం చాలా ప్రాధాన్యత కూడిన అంశమన్నారు. ప్రజల్లో అవగాహన కల్పించే, చైతన్యం కలిగించే కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ వాతావరణంలో ఇంత వేడి తీవ్రత ఎక్కువగా ఉండటానికి ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఒక కారణమన్నారు. అవసరానికి మించి ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసి పాత ఎలక్ట్రానిక్ వ్యర్థాలు సరైన విధంగా డిస్పోజ్ చేయకుండా ఉంచుకోవటం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో Rajahmundry రూరల్ గ్రామ పంచాయతీల ప్రత్యేక అధికారి కేతన్ గార్గ్, జిల్లా గ్రామ పంచాయతీ అధికారి వి శాంతమణి, రాష్ట్ర Rural Development Joint Commissioner Balaram తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒక పక్కన, అదేవిధంగా రాష్ట్రం యొక్క ఆరోగ్యాన్ని మరో పక్కన, ప్రజల యొక్క సౌభాగ్యాన్ని మరో పక్కన ఎల్లవేళలా ఆలోచించేటువంటి వ్యక్తి. దాంతోపాటు సాంకేతిక పరమైనటువంటి విజ్ఞానం ఎప్పుడు ఎక్కడ వచ్చినప్పటికీ కూడా దాన్ని అందిపుచ్చుకుని అది ప్రజలకి అందించాలనేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి సంపూర్ణంగా సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ మనం ప్రారంభించినటువంటి ఈ ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు వచ్చే నాటికి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రగా తయారు చేయడానికి ఏ రకమైన కార్యక్రమాలు తీసుకోవాలనేటువంటి ఆలోచన చేసి ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా స్వచ్ఛాంధ్రను తయారు చేసుకోవడానికి ఏమేం చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రతి నెల కూడా ఒక్కొక్క అంశాన్ని తీసుకుని అందులో ప్రజలకు అవగాహన కల్పించి తద్వారా రాష్ట్రాన్ని స్వచ్ఛత వైపు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఈ నెల మనం ఈ వేస్ట్ అనేటువంటి అంశాన్ని తీసుకున్నాం. ఈ అంటే ఎలక్ట్రానిక్స్. ఎలక్ట్రానిక్స్ అంటే అవేమి మనందరికీ తెలియనివి కాదు. ఈ వేస్ట్ అంటే అంతకంటే తెలియనివి కాదు. అంటే ఎలక్ట్రానిక్స్లో ఉన్నటువంటి వ్యర్థాలని ఏ రకంగా మనం మేనేజ్ చేయాలనేటువంటి అంశం మీద ఇది దృష్టి పెడతా ఉన్నాం. ఎలక్ట్రానిక్స్ అనేటప్పటికి మనందరికీ తెలుసు, మనం నిరంతరం ఇంట్లో వాడుకునేవే. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, అది మిక్సీలు కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, టెలివిజన్లు కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, కంప్యూటర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు చాలా అవసరమైనటువంటి పరికరాలుగా మారిపోయినాయి. ఇవాళ మీకు వంట చేసుకోవడానికి మిక్సీ కానీ స్టవ్లు కానీ ఇవన్నీ ఎలా అవసరమో, ఫ్యాన్లు ఎలా అవసరమో, వాటితో పాటు ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్. మొబైల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఉన్నారని నేను అనుకోను. మొబైల్ ఫోన్ కావాలి. అదేవిధంగా ఇంట్లో పిల్లలు చదువుకున్నప్పుడు వారి కంప్యూటరు, అదేవిధంగా మనం చూడటానికి ఎప్పటి నుంచో అలవాటు పడిపోయినటువంటి టెలివిజన్, ఇవన్నీ కూడా మనకి నిత్యావసర వస్తువులు అయిపోయినాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడంలో మనం కొంత విజ్ఞత చూపించితేనే మన ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటిది ప్రధానంగా ఆలోచించాల్సిన అంశం. ఏ వస్తువైనా సరే, అది ఫ్యాన్ కానివ్వండి, ఏసీ మిషన్ కానివ్వండి, మిక్సీలు కానివ్వండి, టెలివిజన్ కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, కంప్యూటర్లు కానివ్వండి, ఏవైనా ఇంకా పని చేయవు అనుకున్నప్పుడు వాటిని తీసుకొచ్చి ఏజెన్సీకి అప్పచెప్పండి. దాని ద్వారా మీకు ఆదాయం జరుగుతుంది, కాలుష్యాన్ని కూడా నివారించడం జరుగుతుంది. దీన్నే మీరందరూ మనసుల్లోకి తీసుకోండి. ఒక పక్కన తడి చెత్త, పొడి చెత్తతో పాటు దీన్ని కూడా ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని ద్వారా మనకు సంభవించేటువంటి ప్రమాదాలని అరికట్టుకోవడానికి వీలుగా ఇవాళ నుంచి మనం నడుం బిగించాలి. మీరు పదివేల కిలోమీటర్లు వెళ్లాల్సి వచ్చినప్పటికీ కూడా మీరు కూర్చుని అమ్మో అంత దూరం వెళ్ళాలి కదా అని ఆలోచిస్తే వెళ్ళలేరు. మొట్టమొదటి అడుగు తీసి బయట వేస్తేనే ఆ పదివేల కిలోమీటర్ల దూరం వెళ్ళగలుగుతారు. అలాగే ఇవాళ ఈ వేస్ట్ అనేటువంటి అంశం మీద మీరు దృష్టి పెట్టి ఇది కూడా ముఖ్యమే, దీనివల్ల మన ఆరోగ్యాలు పాడవుతాయి, మన సమాజానికి నష్టం కలుగుతుంది అనేటువంటి ఆలోచన ముందుగా మీ మనసుల్లోకి తీసుకోగలిగితేనే.
చేసిన మన ప్రియతమ మంత్రివర్యులు గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారు, అలానే మీకు చాలా మండలాలకి స్పెషల్, చాలా గ్రామాలకి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న కేతన్కి, ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులకు నమస్కారం. మీరు ఒకసారి ఈ ప్రాంగణాన్ని చూస్తే మీకు చాలా ఫ్లెక్సీస్ కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫ్లెక్సీస్ అన్ని కూడా మనకు అర్థమయ్యే లాంగ్వేజ్ లోనే, తెలుగులోనే మనం ఆ ఫ్లెక్సీస్ లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ని, సమాచారాన్ని పొందుపరచడం జరిగింది. మీరు ఒకసారి చూస్తే ఈ వేస్ట్ అంటే ఏంటి అనేది చక్కగా వివరించబడింది. అలానే మన ఇళ్లలో ఎక్కడెక్కడ ఈ వేస్ట్ అనేది ఉంటుంది, ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉంటుంది అని కూడా చెప్పాం. అలానే మనకి గవర్నమెంట్ ఆఫీసెస్ లో ఈ వేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పాం. అలానే ఈ వేస్ట్ ని సరిగా డిస్పోజ్ చేయకపోతే వచ్చే అనర్థాలు, ఆరోగ్య సమస్యలు కూడా మీ ముందున్న ఫ్లెక్సీస్ లో క్లియర్ గా కనిపించాయి.
ఇంతకు ముందు మనకి కమిషనర్ గారు మాట్లాడుతూ మనం చాలా వరకు తడి చెత్త, పొడి చెత్త మీద ఎక్కువ అవగాహన కల్పించాం. సో పొడి చెత్త అనేది మనం కలెక్షన్ చేసి దాని తర్వాత కొంత పార్ట్ రీసైకిల్ చేస్తాము, అదర్వైజ్ డిస్పోజ్ చేస్తాము. దానికి కొన్ని టెక్నికల్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో అది ల్యాండ్ ఫిల్ చేయడం కానీ, బరీ చేయడం కానీ ఇలా చేస్తూ వచ్చాం. బట్ మనము మిస్ అయింది ఏంటంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ లో ఏదైతే హజార్డస్ కెమికల్స్ అండ్ మెటల్స్ ఉంటాయో దాన్ని ప్రాపర్ గా డిస్పోజ్ చేయకపోతే అది మన క్లైమేట్ ని, మన ఎన్వైర్న్మెంట్ ని కూడా చాలా డిస్టర్బ్ చేస్తుంది. అంటే సాయిల్ ని, మనం తాగే వాటర్, మనం పీల్చే గాలి, మనం పంటలు పండించుకునే నేల, ఈ మూడింటిని కూడా అది చాలా హాని చేస్తుందని తెలుసుకొని దానిని కూడా మనం చాలా డ్యూ రెస్పెక్ట్ అండ్ కేర్ తో డిస్పోజ్ చేయాలి అనే ఆలోచనతో ఈ వేస్ట్ డిస్పోజల్ మీద అందరికీ అవగాహన రావాలి అనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన థీమ్ గా మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ దీన్ని ఇలా కొనసాగించాలి అనే ఉద్దేశంతో అందరినీ కూడా చైతన్యపరచడానికి మనం ఇది ఏర్పాటు చేసుకున్నాం.
పెరుగుతూ ఉంది కాలుష్యం. ఆ కాలుష్యాన్ని తగ్గించడం కోసమే ఈ ప్రయత్నం. ఇవాళ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏంటి? వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు కానీ అవన్నీ కూడా వాయు కాలుష్యం, జల కాలుష్యం, భూమి కాలుష్యం అయిపోతుంది. ప్రకృతిలో మార్పు వచ్చి వర్షాలు, అధిక వర్షాలు కానీ లేక వర్షాలు లేకపోవడం కానీ జరుగుతోంది. ప్రకృతిలో మార్పు వస్తుంది. మన ప్రకృతిని మనమే పాడు చేసుకుంటున్నాం. దాన్ని సరి చేసుకునే బాధ్యత మన మీదే ఉంది. ఈ కార్యక్రమం ఇవాళ టెక్నాలజీ వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ఎలక్ట్రానిక్ వస్తువులని భారీగా వస్తూ ఉన్నాయి, మార్కెట్లో వెల్లువలా వస్తూ ఉన్నాయి. అవసరానికి మించి వస్తువులు కొంటూ ఉన్నాం. మనకు మనసు ఒప్పదు. పాడైపోయిన వస్తువు కూడా, తిరిగిపోయిన ఫ్యాన్ కూడా అలా పెట్టు కూర్చుంటాం. నేను చూస్తూ ఉంటాను చాలా చోట్ల, సందుల్లో, గొంతుల్లో, బాత్రూంలో కూడా అలా పెట్టు కూర్చుంటాం. కానీ బయట పారేయడానికి మనసు ఒప్పదు. కానీ దానివల్ల ప్రమాదం ఉంది. ఇంట్లో కరెంటు పనులు చేయిస్తారు, పాత స్విచ్లు, పాత వైర్లు అలాగే వదిలేస్తారు, అవన్నీ తీయటంలా. అలా కాకుండా ఇవాళ ఒక కేంద్రీకృతమైన విధానంలో ముందుకెళ్తూ ఉన్నాం. మనకు దాదాపుగా రూరల్ మండలంలో ప్రతి విలేజ్లో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఉంది. ప్రతి వేస్ట్ మేనేజ్మెంట్కి అనుసంధానం చేసి అక్కడ కలెక్షన్ సెంటర్లు పెట్టి రికవరీ చేసేలాగా చేసుకుంటే బెటర్ అవుతుంది. ఒకటే, ఇవాళ ప్లాస్టిక్ వినియోగం పెరిగిందమ్మా. ప్లాస్టిక్ వినియోగం పెరిగి వద్దన్నా కూడా ప్లాస్టిక్ మనం వాడేసి కాలువలో వేస్తున్నాం. ఆ కాలువలో అపరిశుభ్రంగా తయారవడం మనం చూస్తూ ఉన్నాం. ఒక లెవెల్కి మించి ఎక్కువగా ప్లాస్టిక్ వాడుతూ ఉన్నాం. మనం తినే ఆహారం కలుషితం అవుతూ ఉంది, మన గాలి, మనం పీల్చే గాలి కలుషితం అవుతుంది. పరిశ్రమ అనారోగ్యాలు, వైద్యం కోసం ఖర్చు పెట్టడం పెరిగిపోతూ ఉంది.